హలో నమస్తే అండి, welcome back to our channel Sitara natural vlogs. ఈరోజు అయితే ఫామ్లో పసుపు అయితే హార్వెస్ట్ చేసామండి. దాని గురించి అయితే ఈ వీడియో. సో ఇది వేసి అయితే మనం వర్షాకాలంలో వేసాము. సిక్స్ టు ఎయిట్ మంత్స్ తర్వాత అయితే ఇంచుమించుగా మనకు హార్వెస్ట్ అనేది వచ్చేస్తుంది. సో అప్పుడు మొక్కలన్నీ ఇలా ఎండిపోయి పడిపోతాయి అన్నమాట. ఇది హార్వెస్ట్కి వచ్చి ఇంచుమించుగా వన్ మంత్ టైం పైన అయిపోయింది, కానీ కుదరలేదు హార్వెస్ట్ చేయడానికి. అయితే మంచిగా ఈరోజు అయితే చేద్దాం అనుకున్నాము. ఎలా వస్తుందో ఏంటో అనేది అనిపించింది, కానీ కొంచెం బెటర్ అనిపించింది. ఎందుకంటే ఇది వేసిన కానించి కూడా మేము కొంచెం నీళ్ళు కానీ లేదంటే దానికి కావాల్సిన ఫెర్టిలైజర్స్ కానీ ఏమీ ఇవ్వలేదు. భూమిలో ఉన్న సారం తీసుకుని అది పెరిగింది. ఎందుకంటే దీనికి వేద్దాం అన్నప్పుడల్లా ఏదో ఒకటి మర్చిపోవడము అలానే అయిపోయింది. సో మొక్కలు కూడా బాగానే గ్రో అవుతున్నాయి కదా, చూద్దాంలే అని చెప్పేసి అసలు ఎలా వస్తుందో ఏంటని వదిలేసాము ఏమి వేయకుండా. కాకపోతే కొంచెం బెటర్ అనిపించింది. మేబీ వేసి ఉంటే ఇంకా కొంచెం బాగా వచ్చేదేమో అని అనిపించింది. సో నెక్స్ట్ టైం వేసుకోవాలి. ఇది ఎలా అంటే ఎవరి దగ్గర కొంచెం తీసుకుని వేసాను. ఇలా ఒక ఫోర్ ఇయర్స్ నుంచి వచ్చిన దాన్ని కొంచెం ఉపయోగించుకోవడం, మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మనకు అదే విత్తనం వేసుకోవడం అలా జరుగుతూ వస్తుందన్నమాట ఫస్ట్ వేసింది. సో ఇది విత్తనం కూడా కొంచెం మనం ఫోర్ ఇయర్స్ నుంచి వేస్తున్నాం కాబట్టి కొంచెం కెమికల్ ఏమి కలవకుండా న్యాచురల్ అనే చెప్పుకోవాలి. సో న్యాచురల్గానే పండిందని చెప్పుకోవాలి. ఈ సీడ్ కూడా ఏంటంటే మనకి న్యాచురల్గానే అయినట్టు అవుతుంది, ఎందుకంటే ఎటువంటి కెమికల్స్ కానీ ఏమీ వేయకుండా సో గ్రో చేస్తున్నాం కాబట్టి. కానీ వచ్చిన దాన్ని మొత్తం వేసేసుకుంటే ఇంకా చాలా ఎక్కువ పసుపు వస్తుంది అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే ఇది వన్ ఇయర్కి అలా వస్తుంది కాబట్టి సో మొత్తం పండిందంతా మళ్ళీ విత్తనం కింద వేసేయాలనిపించట్లేదు. కొంచెం ఇంట్లో కూడా ఉపయోగించుకోవాలి కదా, పండిందని చెప్పేసి అనిపిస్తుంది ఆ ఫీలింగ్. సో అందుకే కొంచెం కొంచెం వేస్తున్నాము, కొంచెం మళ్ళీ విత్తనం కింద పెడుతున్నాము. సో అలా జరుగుతుంది. ఈ ఇయర్ వచ్చింది కూడా అంతే, కొంచెం అమ్మ మనం విత్తనం కింద ఉంచేసుకోండి మంచిగా, మిగతాది ఏంటంటే ఇలా పసుపు కింద తీసేసుకోవచ్చు. సో నెక్స్ట్ వీడియోలో కూడా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు, మనం పసుపు ఎలా తయారు చేయాలి ఇది తీసేసిన తర్వాత అనేది కూడా ఒక వీడియో చేసి పెడతానండి. నెక్స్ట్ వీడియోలో అది ఉంటుంది. మనకి మట్టి కూడా మంచిగా గుల్లగా ఉంటే ఇది బాగా పెరుగుతుందంటండి. కింద అంతా మనకి కొంచెం దానికి ఊరాలి కదా పసుపు, కింద భూమిలో ఊరేది కాబట్టి దానికి మంచిగా ప్లేస్ ఉంటే బాగా ఊరుతుందన్నమాట. మంచిగా పసుపు కానీ మనకి కస్తూరి పసుపు ఏదైనా కూడా అదే. నేను ఇప్పుడు దాకా అయితే నార్మల్ పసుపు ఒకటే ట్రై చేశాను. సో నెక్స్ట్ టైం చూసుకుని మంచిగా కస్తూరి పసుపు ఇలాంటివి ఉంటాయి కదా, ఇంకా కొంచెం చేయాలనిపిస్తుంది. సో దీని నుంచి అయితే కొంచెం ఎలా గ్రో చేయాలి ఏంటనేది కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చింది కాబట్టి సో దీన్ని ఉపయోగించుకుని ఇంకా రకరకాలుగా ఉన్నవి ఏవైనా పసుపులు ఉంటాయి కదా అవన్నీ ట్రై చేయాలి. సో ఈ వరుసలో అంతా పసుపు అయితే హార్వెస్ట్ చేసాము. దాదాపు ఒక పది మొక్కల దాకా వచ్చినాయి అనమాట. సో మళ్ళీ ఇదంతా క్లీనింగ్ ఇదంతా చేసుకోవాలి మంచిగా. ఇప్పుడైతే తవ్వడం వరకే అవుతుంది.
ఈ పసుపు తాగుతుంటే స్మెల్ అనేది ఎంత ఘాటుగా వస్తుందో, అంటే కొంచెం రప్చర్ అవుతూ అవుతుంది కదా, సో దానివల్ల ఏంటో చాలా ఘాటుగా అనిపిస్తుంది ఫ్లేవరు. మనకి తవ్వుతుండగానే తెలుస్తుంది చాలా ఘాటు ఫ్లేవరు. సో కొంచెం మనకి చాలా బెటర్ అనిపిస్తుంది అనమాట ఇలా హార్వెస్ట్ చేసినప్పుడు ఇది. సో ఈ వరుసలోనే ఇంకో మొక్క ఉందని చెప్పేసి తవ్వాను. తీరా చూస్తే ఇది పసుపు కాదు, మామిడి అల్లం అయ్యిందనమాట. సో మామిడి అల్లం కూడా మనకి పేరుకే మామిడి అల్లం కానీ మనకి పసుపు జాతికే చెందుతుంది. సో మొక్క అంతా కూడా అలానే ఉంటుంది. సో ఒకటి ఉన్నది వచ్చినట్టుంది ఆ వరుసలో వచ్చింది, మిగతా తవ్విన పసుపు అంతా అయితే ఇది అయ్యిందనమాట. సో ఇప్పుడు దీన్ని క్లీన్ చేసేసి పెడుతున్నాము. తర్వాత అయితే దీన్ని పసుపు ప్రిపేర్ చేయాలి. Thank you for watching.